నాయుడుపేటలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో దాదాపుగా ఎనిమిది వందల మంది పైగా విద్యార్థులు చదువుతున్నారు. ఈరోజు ఆ విద్యార్థుల యొక్క సంక్షేమాన్ని మర్చిపోయినటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఆదివారం రోజున నూట ఇరవై మంది విద్యార్థులు ఈరోజు అస్వస్థత గురయ్యి ఈ రోజు హాస్పిటల్ పాలైన పరిస్థితి ఈరోజు నాయుడుపేటలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో నెలకొంది. ఈరోజు అధికార జిల్లా యంత్రాంగం అందరూ కూడా అధికారులు ఈ రోజు వచ్చి ఈ రోజు హడావుడి చేసి ఈరోజు ఈ రోజు విద్యార్థులకు ఏదో చేస్తామని చెప్తున్నారు తప్పితే ఈరోజు పేద విద్యార్థులు అనేక అనేక రోజుల నుంచి మెను ప్రకారం అన్నం అన్నం పెట్టడం లేదని చెప్పేసి, అదేవిధంగా అనేక మంది విద్యార్థులు వార్డెన్ సక్రమంగా విధుల్లో ఇది నిర్వహించకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు శుభ్ర అపరిశుభ్రత నెలకొని అనేక మంది విద్యార్థులు ఈ రోజు హాస్పిటల్ పాలైనారు. ఈ రోజు SFi ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అధికారులు మంత్రులు హడావుడి చేసి రెండు రోజుల సమస్య పరిష్కారం వస్తే పరిష్కారం కాదు. ఈరోజు గురుకుల పాఠశాల అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు వార్డెన్లు సరిగ్గా సక్రమంగా విధులు నిర్వహించడం లేదు, ప్రిన్సిపాల్ సరిగ్గా లేదు. దానికోసమే ఈ రోజు ముందుగా వీటిపైన మీ అందరూ కూడా ప్రత్యేకంగా సమగ్రంగా విచారణ చేసి ముందుగా మీ విధులు సక్రమం చేస్తే అప్పుడు విద్యార్థుల సమస్య పరిష్కారం అవుతాయి. అందుకోసమే ఈరోజు చాలా మంది విద్యార్థులు హాస్పిటల్ పాలైనారు. ఎంత దౌర్భాగ్యం అంటే ఈరోజు కలెక్టర్ కానీ ఈరోజు మంత్రులు కానీ వాళ్ళ కొడుకులు కూతుర్లు ఆ హాస్టల్లో ఉంటే వాళ్ళు బాగా తెలుస్తుందేమో. ఈరోజు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఈ రోజు తూతూ మంత్రంగా వచ్చి ఈరోజు పోతున్నారు. అందుకే SFi డిమాండ్ చేస్తున్నాము, వెంటనే గురుకుల పాఠశాల అన్ని గురుకుల పాఠశాలలో సమగ్రంగా విచారణ సేకరించి ఆ గురుకుల పాఠశాల సమస్యల మీద వెంటనే బడ్జెట్ కేటాయించి అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరించాలని ఈరోజు SFI గా నాయుడుపేటలో విద్యార్థులతో పాటు ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాము. వెంటనే అధికారులందరూ కూడా జేసీ గారితో SFI ఒక నెలకు ముందే ఈ రోజు ప్రత్యేక డ్రైవ్ పెట్టాలి, హాస్టల్ సమస్య పైన ముందే డిమాండ్ చేశాం. ప్రజా పరిష్కార వేదికలో వినతి పత్రం ఇచ్చాం. అప్పుడే అధికారులు కదిలింటే ఇంతమంది విద్యార్థులు హాస్పిటల్ అయ్యేవాళ్ళు కాదు. కానీ ఈరోజు అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఈరోజు వందలాది మంది విద్యార్థులు హాస్పిటల్ పాలైనారు. అందుకోసమే SFI డిమాండ్ చేస్తున్నాము, ప్రత్యేకంగా గురుకుల పాఠశాల సందర్శించి అన్ని సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో SFI పెద్ద ఎత్తున అధికారులు నిర్బంధిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు రవి, SFI జిల్లా కార్యదర్శి, తిరుపతి.
నేను మీ అందరికి తెలియజేయాల్సింది ఒకటే, నాది నెల్లూరు. నేను ఎక్కడి నుంచో నమ్ముకొని గవర్నమెంట్ కళాశాలలో జాయిన్ అయ్యాను. మాకు హాస్టల్ వసతి సరిగ్గా లేదు. నేను బీసీ హాస్టల్ బీసీ హాస్టల్లో నేను చదువుతున్నాను. మాకు పడుకునే దానికి స్థలం లేదు, హాస్టల్ సరిగ్గా లేదు. ఒక్కొక్కరు తల్లిదండ్రులు ఎంత దూరం నుంచో హాస్టల్ సారోళ్ళు ఉన్నారని చెప్పి నమ్మి చేర్పిస్తారు. ఇక్కడ వస్తే ఒక్కటి కూడా సరిగ్గా ఉండదు. వచ్చిన విద్యార్థులు కూడా తిరిగి ఇంటికి వెళ్తున్నారు. ఎంతో మంది విద్యార్థులు రోజు తన బస్ ఛార్జీలు వాళ్ళకి ఉండదు సరిగ్గా, హాస్టల్లో ఫుడ్ సరిగ్గా ఉండదు. మా కాలేజీలో రోజు మధ్యాహ్నం భోజనం పెట్టడం లేదు. మాకు భోజనానికి డబ్బులు లేవు. మేము అందరూ పేద విద్యార్థులు, ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు వంద మందిగా హాస్టల్ పెట్టేటట్టు చూడాలని చెప్పి గవర్నమెంట్ కోరుతున్నాను.
మాకు కావాలి. బయట పోయి తినాల్సి వస్తుంది, చాలా ఖర్చు అవుతుంది. మా పేద పిల్లల్లో పేదవాళ్ళ నుంచి వస్తున్నాం. మా అమ్మ చాలా డబ్బులు చాలా కష్టంగా ఉన్నది. అంటే బయట పోయి అమ్మ పనికి పోయినందుకు తీసుకుని చాలా కష్టంగా ఉన్నది. మాకు మా ఫీజులు ఫీజులు ఎక్కువ కడుతున్నారు. మేము గవర్నమెంట్ కాలేజీలో మధ్యాహ్నం పూట అన్నం పెడితే చాలా బాగుంటది.